హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to my channel. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి thumbnail చూసే ఉంటారు కదా. సో అంటే యాక్చువల్లీ నేను కుకింగ్ వీడియోస్కి ఎలా షూట్ చేస్తాను, అలానే thumbnail ఎలా పెడతాను, అలానే ఎడిటింగ్ ఎలా చేసుకుంటాను, ఏ యాప్లో చేస్తాను, voice over, అలానే ఇంకా చాలా ఉన్నాయండి. సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను మీకు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఇంకా కొంతమందికి అంటే యూట్యూబ్ పుష్ చేస్తుందండి. సో కాబట్టి లైక్ లైక్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు మనకు అంటే ఫోన్ అనేది సిక్స్టీన్ is nine రేషియోలో ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే మనకంటే యూట్యూబ్లో వీడియో పెట్టడానికి కరెక్ట్ వస్తుంది. సో నేనైతే ఫస్ట్ అయితే ట్రైపాడ్ సెట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం అంటే లాంగ్ వీడియో తీసేటప్పుడు మాత్రం ఈ విధంగా పెట్టుకోవాలి, నేను పెడుతున్నట్టు. అదే షార్ట్కి అయితే ఇలా కొంచెం అడ్డంగా పెట్టుకోవాలండి, ఇలా నిలువుగా కాకుండా. ఇప్పుడు ఫోన్ అది మనకి ఇలా అడ్డంగా పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టేసి ఇప్పుడైతే సెట్ చేసుకోవాలి. అంత అంటే చూసుకోవాలండి, పొజిషన్ ఎట్లా ఉంది ఏందనేది చూసుకోవాలి. అలానే మనం అంటే ఏదైతే చేద్దాం అనుకుంటామో రెసిపీ, అంటే ఆ రెసిపీ వచ్చేసి మనం ముందుగానే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అంత రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు కొంచెం వీడియో చేసేటప్పుడు ఈజీ అవుతుంది. లేకపోతే వీడియో చేసే టైంలోనే అన్నీ వెతుకుతూ ఉంటే మనకు వీడియో అది చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ అయితే నేను ఈరోజు గోంగూర పచ్చడి చూపిస్తున్నానండి. కాబట్టి ఈరోజు అయితే ఫస్ట్ దాన్ని అయితే వాష్ చేసుకొని అంటే పక్కన పెట్టుకున్నానని అది చూపించాలి కాబట్టి నేను ఆ విధంగా అయితే ఫస్ట్ దానికి తగ్గట్టుగా ట్రైపాడ్ అక్కడ సెట్ చేసుకొని అక్కడ పెట్టుకుని అయితే అలా చూపించేసాను. నెక్స్ట్ వచ్చేసి ట్రైపాడ్ మళ్ళీ కొంచెం హైట్లో పెంచుకోవాలి, స్టవ్ మీద చూపిస్తున్నాను కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఎండుమిర్చి వేసుకున్నాను, అది చూపించాలి కాబట్టి నేను నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. సో సెట్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా షూట్ చేస్తూ ఉంటానండి. సో నాకు కావాల్సినప్పుడు నేను ఆన్ చేసుకుంటాను, వద్దనుకుంటే ఈ విధంగా ఆఫ్ చేసుకోవాలి. సో ఇలా ఆన్ ఆఫ్ చేస్తూనే ఉండాలండి, అప్పుడే మనకు అంటే వీడియో అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే ఆన్లోనే పెట్టేసి వీడియో చాలా లెంత్ అయిపోయి మళ్ళీ అది ఎడిట్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మీకు అంటే ఎంత కావాలో అంతవరకు ఉంచుకొని మళ్ళీ స్టాప్ అంటే స్టాప్ పాస్ చేసేసి మళ్ళీ ఆన్ చేసుకుంటే ప్లే చేసేసి అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా అయితే మనం ఇలా చేసుకుంటే అంటే కంటిన్యూ అయితే చేయలేము. ఇలా చేసుకుంటే ఒక టూ త్రీ క్లిప్స్ అయినా మనకు వస్తాయండి. సో ఈ విధంగా అయితే నేను ఆన్ ఆఫ్ నాకు అవసరం ఉన్నప్పుడు, ఇప్పుడు నేను అందులో ఎండుమిర్చి వేసాను కాబట్టి అది చూపిస్తున్నాను, అది కలుపుతున్నప్పుడు ఆన్ చేసుకుంటాను. ఇంకా చాలు అనుకుంటే ఆఫ్ చేసేసాను. సో మళ్ళీ ఆన్ ఆఫ్ అలా ఉంటుందండి. సో నెక్స్ట్ అయితే ఏ ఐటమ్ వేస్తామో ఆ ఐటమ్ ఇక అది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏ ఐటమ్ వేస్తామో ఆ ఐటమ్ వేసేటప్పుడు మళ్ళీ ఆన్ చేసుకోవాలి. సో అలా ఆన్ చేసుకుని మళ్ళీ ఇక వద్దనుకుంటే మాత్రం ఆఫ్ చేసేయాలి. ఈ విధంగా ఉంటుందండి. సో చాలా అంటే కష్టంగానే ఉంటుంది వీడియో చేయడము, కానీ ఇక తప్పదండి. ఇక ఏమైనా అనుకున్నప్పుడు సాధించాలంటే ఇక తప్పదు. మనం అనుకునేదాకా ఇక అంటే మన గోల్ రీచ్ అవ్వాలంటే ఇక అంటే కొంచెం కష్టమైన ఇష్టంగానే చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఈ విధంగా అయితే ఆన్ ఆఫ్ అయితే చేసుకుని అయితే కుకింగ్ చేసుకోవాలండి. సో ఇలా అంటే అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసేది అదంతా మనం సైడ్కి ఇంకా చూపించుకుంటూ ఇక అంటే అవసరం ఉంటే చూపించుకుంటూ, లేకపోతే ఇక మీ ఇష్టం అండి. నేనైతే నేను ఎలా వీడియో చేసుకుంటానో అదైతే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు గోంగూర వేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఆన్ చేసుకున్నాను. సో ఇలా వేసుకొని ఇక నెక్స్ట్ మనం అంటే ఎక్స్ప్లెయిన్ చేసేది అలా ఉంటుంది కదండి. సో దానికి తగ్గట్టు వీడియో కూడా కరెక్ట్ చూసి ప్లేస్ అంటే కరెక్ట్ ప్లేస్లో పెట్టుకోవాలి. సో ఇలా చేసుకుంటే అయితే ఇంకా గోంగూర కూడా ఇక రెడీ అయిపోయింది. నెక్స్ట్ మిక్సీ వేసేసి పోపు చేసేయడం అంతే అండి. సో ఇదైతే ఫస్ట్ ఇక కుకింగ్ అయిపోయింది కదా, ఈ విధంగా అయితే కుకింగ్ నేను అంటే వీడియో తీసుకుంటున్నాను. సో ఫస్ట్ ఇలా వీడియోస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇప్పుడు ఇక ఒకసారి అంటే రెసిపీ కూడా చూపించేసి ఇలా లాస్ట్లో అయితే ఇలా చూపించేసిన తర్వాత నెక్స్ట్ ఇక ఫోన్లో ఇలా అంటే ఎడిటింగ్ ఎలా చేస్తానని చూపిస్తున్నానండి. ఇప్పుడు కుకింగ్ అయితే అయిపోయింది. నేను ఎడిట్ చేసుకోవడానికి అయితే ఇన్షాట్ యాప్ యూజ్ చేస్తున్నానండి. సో ఇన్షాట్లో అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది. ఇలా అంటే ఎడిటింగ్ యాప్స్ అలా ఉన్నాయి, నేను చేసేది మాత్రం ఇన్షాట్లో. ఇంకా మనకంటే విఎన్ అలానే కైన్ మాస్టర్ ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఎందులో చేస్తున్నానో అదే చూపిస్తున్నాను మీకు. సో ఇన్షాట్లోకి వెళ్ళి మనం అంటే ఏమంటే మనం కొన్ని అంటే వీడియోస్ తీసుకున్న ఉన్నాయి కదండి, కొన్ని అంటే టూ త్రీ క్లిప్స్ ఉంటాయి కదా, అందులో మనకు ఫస్ట్ ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఏది అలా ఆ విధంగా అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్ మనకు అంటే కింద గ్రీన్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేసేసి అది ఓకే చేసేయాలండి. సో ఇలా ఓకే చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వీడియోస్ అయితే కంటిన్యూ వచ్చేసాయి, అంటే మర్చ్ అంటే కలిసిపోతాయి అండి అన్ని వీడియోస్. త్రీ క్లిప్స్ ఉన్నా కూడా మనకి ఇలా కంటిన్యూ వీడియోస్ అయితే వచ్చేసాయి ఇక్కడ. సో ఇలా వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే క్యాన్వా ఓపెన్ చేసుకుని అక్కడ స్టార్టింగ్ బటన్ క్యాన్వా అండి. సో సిక్స్టీన్ ఇస్ట్ అంటే నైన్ రేషియోలో ఉందో లేదో చూసుకోవాలి. ఇది అంటే లాంగ్ వీడియో కాబట్టి సిక్స్టీన్ ఇస్ట్ నైన్ రేషియోలో అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత తర్వాత మనకు అంటే పొజిషన్ అది సరిగా లేదనిపిస్తే అంటే రొటేట్ చేసుకోవాలండి. సో ఇలా రొటేట్ చేసుకొని కరెక్ట్ అంటే కరెక్ట్ చూసి అయితే పెట్టుకోవాలి. ఇలా ఓకే చేసేసిన తర్వాత నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే అది మనకు అంటే ఇంకా కొంచెం మంచిగా కనబడాలంటే జూమ్ చేసుకోవాలండి. సో జూమ్ చేసుకుంటే ఇంకా పెద్దగా కనిపించి మనకు కొంచెం అంటే క్లియర్గా మంచిగా కనిపిస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే వాల్యూమ్ అండి. సో వాల్యూమ్ ఉంటుంది అంటే మనం వంట చేసేటప్పుడు మాట్లాడినవి అన్నా లేకపోతే ఏమైనా సౌండ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలంటే వాల్యూమ్లోకి వెళ్ళి ఇలా మొత్తం జీరో చేసేసి మనకు మొత్తం వాల్యూమ్ అంటే అన్ని క్లిప్స్ వాల్యూమ్స్ అయితే పోతాయి. సో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే తీసేయాలి. సో ఇలా తీసేసిన తర్వాత ఇక వాల్యూమ్ అయిపోయింది మనకు. అలానే అన్ని పార్ట్స్ కూడా అంటే క్లిప్స్ కూడా జూమ్ చేసుకోవాలి. అలా అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ ఏంటంటే స్పీడ్ అంటే పెంచుకుంటానండి. సో ఇంత స్లోగా అంటే నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి సో నేను చూసి అయితే నాకు అంటే ఎంత స్పీడ్లో కావాలనేది నేనైతే ఇక్కడ టూ అలా టూ పాయింట్ టెన్ అలా స్పీడ్లో అయితే నేను పెంచుకుంటున్నాను. సో ఇలా పెంచుకొని అయితే ఇలా పెంచుకుంటే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతే దానికి తగ్గట్టుగా అంటే వీడియో మనం అంటే voice over కూడా ఇవ్వచ్చు కదా. సో అలా అని నేనైతే కొంచెం స్పీడ్గానే అంటే స్పీడ్ అయితే పెంచుతాను. అంటే అన్నిటి కాదు, కొన్ని చూసి ఇక అంటే వీడియో తగ్గట్టు దానికి తగ్గట్టుగా అయితే చూసి పెంచుకుంటానండి.
సో నెక్స్ట్ క్లిప్ కూడా మనం అంటే ఫస్ట్ అయితే జూమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వాల్యూమ్ అంటే అన్నిటికీ తీ తీసేసాం కదా, నెక్స్ట్ అయితే నెక్స్ట్ క్లిప్ దానికైతే జూమ్ చేసుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఇలా చేసుకొని నెక్స్ట్ దీన్ని కూడా స్పీడ్ పెంచుకోవాలండి. సో అన్ని పార్ట్స్ కొంచెం ఒకేలా స్పీడ్ ఉంటే బాగుంటుంది కదా అని నేనైతే అన్నిటికైతే టూ పాయింట్ టెన్ అలా అయితే ఆ రేంజ్లో అయితే నేను స్పీడ్ అంటే సెట్ చేసేస్తున్నాను. సో ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే మనకు ఈ విధంగా అంటే అన్ని క్లిప్స్ చేసుకోవాలండి ఇలా. సో అంటే ఒకటే వీడియో ఉంటే ఏం కాదు, ఒకదానికి చేసేసినా అన్నిటికీ వచ్చేసి మొత్తం వీడియో వస్తుంది. ఒకవేళ ఇలా క్లిప్స్ లాగా పెడితే మాత్రం మనం కంపల్సరీ ఏ పార్ట్ ఆ పార్ట్ అయితే స్పీడ్ పెంచుకోవాలి, వాల్యూమ్ తీసుకోవాలి. సో ఇలా మొత్తం ఉంటుందండి. సో జూమ్ చేసుకోవాలి, అన్నీ ఉంటుంది. అదే ఒకటే వీడియో ఉంటే ఏంటంటే జూమ్ చేసి అంటే స్టార్టింగ్లో వేస్తే మొత్తం వీడియోకి వస్తుంది, అలా ఉంటుంది. సో కాబట్టి మీరైతే చూస్ చేసుకోండి ఈ విధంగా. సో మళ్ళీ మనం అంటే డ్రాగ్ చేసి మనకి ఏ పొజిషన్లో కావాలి ఏందనేది కూడా కొంచెం అటు ఇటు జరుపుకోవచ్చు అండి. ఇలా జూమ్ చేసేటప్పుడు కూడా అంటే పార్ట్ అంటే కుకింగ్ అది కొంచెం సైడ్కి అలా అయిపోయినా కూడా కరెక్ట్ ప్లేస్లో సెట్ చేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను అంటే ఇక్కడ ఇప్పుడు టెక్స్ట్ అంటే టీ ఉంటుందండి. టెక్స్ట్ అంటే ఏమైనా రాయాలనుకుంటే అక్కడ మనకు టీ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ అది గోంగూర కదా. సో కాబట్టి నేను ఇక్కడ ఏమైనా గోంగూరనో లేకపోతే సపోజ్ టూ కప్ గోంగూరనో అలా రాయాలనుకుంటే ఈ విధంగా అయితే రాసుకోవచ్చు మనం. సో ఇలా రాసేసిన తర్వాత ఏంటంటే మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ అన్నీ ఇక్కడే చేంజ్ చేసుకోవాలండి. ఇవి ఇప్పుడు అక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ కలర్లో వెళ్తే ఏంటంటే మనకు ఇక్కడ కింద చాలా కలర్స్ కనిపిస్తాయి. ఆ కలర్స్లో మనకంటే ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే అంటే నాకైతే వైటే నచ్చింది, నేను వైటే పెడుతున్నాను. మీకు సపోజ్ వేరే కలర్స్ ఏమైనా నచ్చితే అది పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫాంట్ అంటే సైజ్ అండి. మనం అంటే రాసేది కూడా అంటే ఏ ఫాంట్లో కావాలి అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకంటే సింపుల్గా ఉండి మంచిగా అర్థమయ్యేటట్టు ఉండాలి కాబట్టి ఆ ఫాంట్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అక్కడ. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా సెలెక్ట్ చేసుకుని కూడా మనకు అంటే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చేసుకొని మనం అంటే ఏ పొజిషన్ అంటే ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది మనకు కొంచెం పెద్ద కావాలంటే ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు, చిన్న కావాలన్నా కూడా ఈ విధంగా చేసేయవచ్చు. సో చేసుకొని మనకి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో సెట్ చేసుకోవచ్చు అండి అది. సో అంటే ఎక్కడ పెడితే మనకు అంటే బాగుంటుంది, క్లియర్గా కనిపిస్తుంది అనేది అది మన ఇష్టం ఇక. సో ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా వచ్చేసి ఈ ఆప్షన్స్ ఇక చూసి చూడండి, లేకపోతే ఏం అవసరం లేదండి. ఇది కూడా అంటే సైజ్ పెంచుకోవడానికి కొంచెం రొటేట్గా అట్లా అంటే డిజైన్ అలా ఉంటుందండి. సో ఈ విధంగా అయితే అన్నీ సెట్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే నెక్స్ట్ అయితే మనం ఇదంతా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఓకే చేసుకోవాలి. ఇది ఆప్షన్ ఏంటంటే మనకు అంటే కొంచెం రొటేట్ లాగా అవుతుందండి అది. సో అక్కడ చూడండి వీడియోలో అంటే చూపిస్తున్న పైన చూడండి, అవి అంటే ఎలా అంటే వర్డ్ అనేది చూడండి ఎలా కొంచెం చేంజ్ అవుతుంది కదా, ఆ విధంగా వస్తూ ఉంటుంది. సో మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఏం అవసరం లేదండి. సో ఇదంతా చేస్తూ ఉంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి, కాబట్టి ఇదంతా అసలు అవసరం లేదు. సో ఇలా అంటే సింపుల్గా ఏదో ఒకటి రాసేసి అంటే దానికి తగ్గట్టుగా రాసేసి మనం ఏదో ఒక సైడ్ సెట్ చేసేస్తే అయిపోతుంది.
ఈ విధంగానే అన్నీ అంటే క్లిప్స్ ఉన్నాయి కదండి, అన్నిటికీ రాసుకోవాలి. సో ఇప్పుడు ఇది గోంగూర అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, నేను ప్యాన్లో అక్కడ ఎండుమిర్చి చూపించాను కాబట్టి ఇక్కడ ఒక సపోజ్ ఒక ట్వంటీ రెడ్ చిల్లీ అను, ఇంకా ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా వేరేది ఏమైనా చూపించినా కూడా ఫలానా అంతే ఒక టేబుల్ అంటే జీలకర్ర వన్ టేబుల్ ధనియాలు అలానే అలా అంటే మన తెలుగులో అయినా లేకపోతే ఇంగ్లీష్లో ఎట్లయినా రాసుకోవచ్చు అండి, అది మన ఇష్టం ఇక. సో ఈ విధంగా అయితే రాసుకొని మళ్ళీ ఇందాక చూపించినట్టుగా కలర్స్ కావాలంటే ఇంకా వేరే చేంజ్ చేసుకోవచ్చు. ఇక ఫాంట్ కూడా కావాలంటే వేరేది ఈ విధంగా అన్నీ చూసుకుని ఇంకా పెద్ద కావాలంటే పెద్ద కొంచెం జూమ్ చేసుకోవచ్చు. అన్నీ చేసుకొని అయితే మనకి ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో అయితే సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకుని అయితే మొత్తం ఇలా అంటే సెట్ చేసుకుని అన్ని క్లిప్స్కి అయితే ఈ విధంగా చేసుకుని అయితే పెట్టుకోవాలండి. సో తర్వాత అక్కడ రైట్ ఉంది అంటే రైట్ అని ఉంది క్లిక్, అది ఓకే చేసేయాలి. చేసేసి నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నా కూడా ఆ విధంగా రాసుకోవాలి. మీకు అర్థం కావాలని ఇదంతా అంటే ఇన్ని చూపిస్తున్నానండి. సో కొందరికి ఫస్ట్ టైం చూడగానే అన్ని అర్థమైపోవు కదా, కాబట్టి ఇలా కొంచెం ఒక వన్ టూ అలా ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు అర్థమవుతుంది చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆడియో అండి. సో నెక్స్ట్ నేను ఆడియో బటన్ క్లిక్ చేశాను. అది ఏంటంటే అందులో కొన్ని ఫ్రీ మ్యూజిక్స్ కూడా ఉంటాయి. ఆ ఫ్రీ మ్యూజిక్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే అది వద్దనుకుంటే మనం voice over ఇచ్చుకోవచ్చు అండి. అది వద్దనుకుంటే నెక్స్ట్ అక్కడ రికార్డ్ అని ఉంటుంది, మీకు అగో నేను ప్రెస్ చేస్తున్నాను కదా, అక్కడ రికార్డ్లో మనం ఇక్కడ స్టార్ట్ చేసిందంటే ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మనం అంటే ఆ కర్రీ గురించి ఆ రెసిపీ గురించి మనం ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నామో అది ఎక్స్ప్లెయిన్ చేసేయవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు ఆన్ అయిపోయింది. మనం ఇక్కడ ఏం అంటే ఏం మాట్లాడాలనుకుంటున్నా ఆ విధంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మనకు వద్దనుకుంటే అంటే మధ్యలో ఆప ఆగాలి అనుకుంటే ఈ విధంగా ఆగి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అసలే వద్దనుకుంటే మాత్రం మళ్ళీ దాని మీద ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఇటు ఉంది కదా రొటేట్ది, దాని మీద క్లిక్ చేసి అంటే ఆడియో మొత్తం పోతుందండి. సో మళ్ళీ మళ్ళీ మనం ఫస్ట్ నుంచి వాయిస్ ఇవ్వచ్చు ఇక. సో ఈ విధంగా అయితే ఇచ్చుకుంటూ పోవచ్చు అండి. ఇలా మళ్ళీ స్టాప్ చేసి ఇంతవరకే చాలా అనుకుంటే ఓకే చేసేయవచ్చు. ఇలా చేసేసి మళ్ళీ అది ఆ పార్ట్ కూడా వద్దనుకుంటే మళ్ళీ మొత్తం డిలీట్ చేసేయవచ్చు అండి. సో ఈ విధంగా మొత్తం వాయిస్ ఇవ్వచ్చు, వద్దనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు, లేకపోతే మధ్యలో అంటే కొంచెమే వాయిస్ ఇవ్వాలి, మిగతాది అంటే మ్యూజిక్ పెట్టాలని ఏ విధంగా అయినా చేసుకోవచ్చు అండి మనం ఆడియోలోకి వెళ్ళి. సో ఇలా ఇదంతా అయిపోయింది కదా, అంటే టెక్స్ట్ ఇచ్చాము, అలానే స్పీడు అవన్నీ అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాంక్ అండి. సో ప్లస్ గుర్తు మీద అంటే మీకు లాస్ట్లో thanks for watching అని ఒకవేళ సపోజ్ రాయాలనుకుంటే మాత్రం ఆ ప్లస్ గుర్తు సింబల్ ఉంది కదా, దాని మీద ఓకే చేస్తే మీకు వీడియో ప్లస్ అంటే పైన బ్లాంక్ కనిపిస్తుంది. ఆ బ్లాంక్ అంటే ఎంటీ బ్లాంక్ అది. సో బ్లాంక్లో మనం అంటే టెక్స్ట్ రాయొచ్చు అండి, thanks for watching అని అలా రాసుకుంటే మనకు ఒకవేళ రాయాలనుకుంటే రాసుకోవచ్చు, లేకపోతే అలానే కాకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని అలా కూడా రాసుకోవచ్చు అండి. సో మీకు అంటే ఏదో అంటే చూపించడం కోసమే నేను రాస్తున్నాను. నేనైతే యాక్చువల్లీ అంటే కొన్ని వీడియోస్కి రాస్తాను, కొన్నిటికైతే రాయనండి. సో మీరు ఒకవేళ కావాలనుకుంటే మీకు యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇలా అయితే thanks for watching అని రాసేసి దీన్ని కూడా మనకు వేరే కలర్స్ ఏమైనా కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా రాసిన తర్వాత మనం ఇంకా అంటే డ్రాగ్ చేసుకుంటే పెద్దగా డ్రా ఇలా అంటే జూమ్ చేసుకొని తర్వాత దీనికి కలర్స్ సెట్ అంటే కింద చాలా కలర్స్ వస్తాయి కదా, ఆ కలర్స్ మీద క్లిక్ చేసి మీకు చాలా కలర్స్ వస్తాయి. ఇప్పుడు నాకు ఈ ఎల్లో కలర్ నచ్చిందని ఇది పెట్టేశానండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక ఓకే చేసుకోవాలి.
అలానే ఫాంట్ కూడా ఇంకేమైనా కావాలంటే చేంజ్ చేసుకోవడం అట్లా ఏమైనా చేసుకోవచ్చు అండి. సో అన్నిటికీ సేమ్ ఆప్షన్సే ఉంటాయి. సరే వేరే మీరు అంటే ఎడిటింగ్ యాప్స్లో కూడా ఇలానే ఉంటాయండి మ్యాక్సిమం అన్నీ, కాకపోతే కొంచెం అటు ఇటు చేంజ్ ఉంటాయి. కానీ వాటి మీద కూడా టెక్స్ట్, ఆడియో, రికార్డ్ అని, నెక్స్ట్ ఇక మనకు అంటే వాల్యూమ్ అవి స్పీడ్ సేమ్ అన్నీ అట్లనే ఉంటాయండి వేరే యాప్స్లో కూడా. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పైన ఎక్స్పోర్ట్ అని ఉంటుందండి. సో ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మన వీడియో మొత్తం అంటే ఎక్స్పోర్ట్ అయిపోయి నెక్స్ట్ మన గ్యాలరీలో అంటే సేవ్ అయిపోతుందండి. అంటే లాస్ట్లో ఒకసారి చూసుకోవాలి, అంటే ఎట్లా ఇచ్చాము, ఎట్లా వచ్చింది అంటే అంటే వీడియో అనేది చూసుకోవాలండి. సో కరెక్ట్ ఉందా లేదా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఎలా ఉంది మనకు స్పీడ్, అలానే వాయిస్ ఎలా ఉంది, కరెక్ట్ ఇచ్చామా లేదా అవన్నీ చూసుకోవాలి. ఇలా చూసుకొని అయితే తర్వాత మనం ఎక్స్పోర్ట్ చేసేస్తే ఏంటంటే అది ఎక్స్పోర్ట్ అయిపోయి నెక్స్ట్ మనకు అంటే మన గ్యాలరీలో అది సేవ్ అయిపోతుందండి. సో ఈ విధంగా మొత్తం చూసుకున్న తర్వాత అయితే పైన పైన ఎక్స్పోర్ట్ అని బటన్ కనిపిస్తుంది మీకు, అక్కడ ఎక్స్పోర్ట్ చేసేయండి. సో ఇలా చేసుకుంటే మనకు గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుందండి. సో ఇలా అయితే ఫస్ట్ అయితే యాడ్ వస్తుంది. ఈ విధంగా యాడ్ వచ్చిన తర్వాత మనకు గ్యాలరీలో సేవ్ సేవ్ అయిపోతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత మనం గ్యాలరీ ఓపెన్ చేసుకుని అయితే ఇందులో చూసుకోవచ్చు అండి. సో ఇందులో చూస్తే మనకు ఫస్ట్ వీడియో అదే ఉంటుంది. ఇక ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇక ఫస్ట్ వీడియో అదే వస్తుందండి. సో ఇలా ఫస్ట్ వీడియోని అయితే మనం ఒకసారి చూసుకుంటే మనంటే కరెక్ట్ ఉందా లేదా అని ఒకసారి చూసుకుంటే అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ thumbnail కోసం ఇప్పుడు చూపిస్తున్నానండి. సో thumbnail వచ్చేసి మనం వీడియో చేసేటప్పుడు కొన్ని ఫొటోస్ తీసుకుంటాము, లేకపోతే వీడియో అయిపోయిన తర్వాత కూడా కొన్ని మనం అంటే క్యాప్ చేసుకోవచ్చు అండి. సో ఆ ఫొటోస్ అంటే మనం ఏ ఫొటోస్ పెట్టాలనుకుంటాం, లేకపోతే వన్ అయినా పెట్టుకోవచ్చు, ఆ టూ త్రీ ఏమైనా పెట్టుకోవచ్చు అండి. సో అలా టూ త్రీ ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకొని మనకు కింద గ్రిడ్ అనే బటన్ కనిపిస్తుంది. సో దాని మీద అంటే క్లిక్ చేస్తే కింద కాలేజ్ అని వస్తుందండి. సో అందులోకి వెళ్ళి మనము అంటే ఏ విధంగా కావాలి, ఫస్ట్ అయితే ఇక్కడ రేషియో సెలెక్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనది సిక్స్టీన్ is nine కదా యూట్యూబ్కి అయితే, కాబట్టి ఆ రేషియో సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకుంటే ఈ విధంగా వచ్చింది. సరే నాకు ఇది సరిగా లేదని నేను వేరే అంటే చేంజ్ చేసుకున్నాను ఇక్కడ. సో ఈ విధంగా మనకి ఇక్కడ చాలా బాక్సెస్ అలా ఉంటాయండి. సో ఇందులో మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడడానికి బాగుంది కదా అని ఇదైతే నేను ఓకే చేసేసాను. సో మీకు ఏది కావాలంటే అది చూసి అయితే మీరు సెలెక్ట్ చేసుకొని తర్వాత సేవ్ చేసుకుంటే ఇది కూడా మనకు అంటే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఇది ఒక వన్ టైప్ అండి, ఇది thumbnail అనేది. నేను ఇంకోటి ఏంటంటే నేను క్యాన్వాలో కూడా thumbnail చేసుకోవచ్చు, అందులో కూడా చేశాను. క్యాన్వా అనేది క్యాన్వా అనేది అదొక యాప్ అండి. సో అందులో చేసుకోవచ్చు. మళ్ళీ మీకు అదంతా వద్దనుకుంటే మళ్ళీ ఇన్షాట్లోకి వెళ్ళి ఇన్షాట్లోకి చూడండి, ఇప్పుడు గ్యాలరీలో సేవ్ అయిపోయిందండి ఫోటో. సో నెక్స్ట్ వచ్చేసి మనం అంటే మళ్ళీ ఇన్షాట్లోకి వెళ్ళి కూడా మనం thumbnail కూడా అంటే సెట్ చేసుకోవచ్చు అండి. ఇన్షాట్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత అందులో కూడా గ్రిడ్ అని వస్తుంది. ఆ గ్రిడ్లోకి వెళ్ళి అంటే నెక్స్ట్ మనం అంటే ఫొటోస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలని ఇందాక సెలెక్ట్ చేసినట్టు ఆ విధంగా చేసుకుని అయితే తర్వాత మనకు అంటే రేషియో సెలెక్ట్ చేసుకోవాలి సిక్స్టీన్ is nine అని. చేసుకున్న తర్వాత ఫోటో పొజిషన్స్ అంటే మనకి ఎలా కావాలో అలా సెట్ చేసుకుని తర్వాత అందులో ఏమైనా టెక్స్ట్ రాయాలంటే కూడా రాసుకోవచ్చు అండి. అలా చాలా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిద్దామంటే ఇక్కడ ఫోన్ అంటే సరిగ్గా పనిచేయలేదండి, అందుకని వీడియో అయితే మీకు చూపించలేకపోతున్నాను. ఒకవేళ మీకు ఎలా అంటే ఇన్షాట్లో thumbnail ఎలా పెట్టాలి అనేది ఏమైనా కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి. అప్పుడు మీకోసమని నేను కంపల్సరీ వీడియో చేసి పెడతానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.